Welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చానండి. నూట ఎనభై ఎనిమిది గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ కార్నర్ బిట్ అయితే తీసుకొచ్చానండి. One eighty eight square yards west facing corner ఫేసింగ్లో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెసెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. దీంట్లో మనకి టూ బిహెచ్కేతోని అవైలబుల్గా ఉందండి. రీసెంట్లీ కూడా మొత్తం అయితే ఈ యొక్క ఇల్లుకైతే పెయింట్ వేయడం అయితే జరిగింది. దీని కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకి రెండు వేల పదకొండు అండి. రెండు వేల పదకొండులో క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఈ యొక్క హౌస్ అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇది మనకి బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుందండి. మీకు అందరికీ తెలుసు, సాగర్ హైవేకి వెళ్తుంటే B N Reddy Nagar hills near Prashanth హిల్స్కి two point five kilometres దూరంలో ఉంటుంది. బిఎన్ రెడ్డి సిగ్నల్ నుంచి near Prashanth Hills two point five kilometres to B N Reddy signal. Nandi Hills bus stop just one kilometre దూరం మాత్రమే ఉంటుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్తోని ప్రజెంట్ అయితే ఒక ఇల్లు అయితే సేలింగ్కి వచ్చింది. మీకు ఈ ఇల్లు కావాలనుకుంటే ఓడిపి ప్రాపర్టీస్ని కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేకపోతే మీ ఇల్లు ఇలా సెకండ్ సేల్ చేయాలి, లే ఒక పాత ఇల్లు అయినా సరే కొత్త ఇల్లు అయినా సరే సేల్ చేయాలని మీరు అనుకుంటానైతే డైరెక్ట్ డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే వాట్సాప్ చేయొచ్చు. తక్కువ కమిషన్స్తో మీ యొక్క ఇల్లు అనేది సేల్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఇల్లు సేల్ చేయాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి విత్ ఇన్ వన్ వీక్లోనే మీ ఇంటికి కస్టమర్ విజిటింగ్కి వచ్చి మీ ఇల్లు చూసి మీ ఇల్లు అమ్మి పెట్టే బాధ్యత, పూర్తి బాధ్యత odp properties అయితే తీసుకుంటుంది. మీకు మీ ఇల్లు సేల్ చేయాలనుకుంటే తప్పకుండా మన odp properties అయితే కాంటాక్ట్ అవ్వండి. లేదు కొత్త ఇల్లు కట్టి ఆరు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది, అలా కూడా ఆ ఇల్లులు కూడా మేమైతే కస్టమర్ తీసుకొచ్చి సిట్టింగ్ కూర్చోపెట్టి మీ ఇల్లుని అమ్మి పెట్టే బాధ్యత odp properties తీసుకుంటుంది. ఓన్లీ జెన్యున్ ప్రాపర్టీసే మన దగ్గర ఉంటాయి కాబట్టి నేనైతే చెప్తున్నాను. సో ఇది మీకు ఈరోజు అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి మనకి బిఎన్ రెడ్డి సిగ్నల్కి ఉంటుంది. Near Nandi Hills bus stop one kilometre, Prashanth హిల్స్లో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. One eighty eight square yards west south corner facing two B H K two thousand eleven construction. Price వచ్చేసి ninety five lakhs, small negotiable ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.